హాయ్, ప్రస్తుతం మనం సంగారెడ్డిలో ఉన్నాం. హైదరాబాద్ సంగారెడ్డిలో వాస్తు చేయడానికి వచ్చాయి. చూడండి, ప్రస్తుతానికి ఇక్కడ చూస్తే ఇక్కడ గేటు దగ్గర గేటు ఎంట్రన్స్, ఇది ఉత్తర ద్వారం. ఈ గేట్ దగ్గర వాస్తు దోషం ఉంటే దీన్ని కరెక్షన్ చేసాము. ఇప్పుడు చూసారా, మీకు ఇక్కడ కనిపిస్తుంది వైట్ గీత కనిపిస్తుంది కదా, దానికి ఏంటంటే లోపల పంచలోహాల రాడ్లు వేసి దాన్ని కవర్ చేసాం అనమాట. ఇక్కడ ఈ ఇంటికి ఏంటంటే ఉత్తరవాయువు పెరుగుంది, అలాగే చూస్తే ఈశాన్యం కట్ అయ్యి ఉంది. సో ఉత్తరవాయువు ఎలాగైతే పెరుగుందో దాన్ని ఏంటంటే లెవెల్ చేయడానికి, ఈ ఈశాన్యం నుంచి లెవెల్ చేయడానికి అంటే ఈశాన్యం తరపు నుంచి మొత్తం కూడా దాన్ని కట్ చేసి దాన్ని పంచలోహాల రాడ్తో కవర్ చేసాం అనమాట. కవర్ చేసింది చూడండి, ఇలాగే ఇది ఇదంతా కూడా ఉత్తర తూర్పు ఈశాన్యం, ఇది తూర్పు తూర్పుని కట్ చేసాం, తూర్పుని యాడ్ చేసాం అనమాట ఇక్కడ. అలాగే ఇప్పుడు ద్వారబంధం ఎంట్రన్స్, ఎలాగైతే గేటు ద్వా గేట్ అయితే ఎక్కడ గేట్ దగ్గర కూడా దోషం ఉందో అదేవిధంగా ఎంట్రన్స్ ఎంట్రన్స్ ఎలా చూసాం మనం ఇప్పుడు చూసారా, నేను చూపిస్తున్న వేలు చూపిస్తున్నాను కదా, అక్కడేమొచ్చి దోషం ఉంటే దాన్ని ఏంటంటే కట్ చేసి అక్కడ కట్ చేసి అక్కడ తగినంత అది ఆ రాడ్ వేసేసాం. వేసిన తర్వాత లోపలికి ఎంట్రన్స్ వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే మీకు ఈశాన్యంలో ఏమీ లేవు. అదేవిధంగా కరెక్ట్గా వీళ్ళు దేవుడి గది అనేది ఆగ్నేయంలో పడింది, చాలా దోషమైన స్థానం. అలాంటి గదిలో ఇది ఇది దేవుడి గది కానీ ఇలాంటి ప్లేస్లో పడితే వాళ్ళకి ఎప్పటికి కూడా ఎప్పటికీ కూడా ఎంత పూజ చేసినా ఆ దేవుడు అనుగ్రహం ఉండదు. తర్వాత ఆ దోషపూరితమైన స్థానంలోకి వచ్చింది, ఆగ్నేయంలోకి వచ్చిందంటే ఇది వంట స్థానం. వంట స్థానంలో కనుక దేవుడి గది వస్తే మరి ఇంక మనకి చూడక్కర్లేదు, వాళ్ళకి కష్టం జరగడం కష్టం, అప్పుల్లోకి వెళ్ళిపోవడం, లేదంటే ఆరోగ్య సమస్యలు వచ్చి. ఇంతకుముందు ఇంట్లో డాక్టర్ ఆయన ఉండేవారు, అతను ఏంటంటే పూర్తిగా దివాలా తీసేశారు నాలుగు సంవత్సరాల్లో ఇల్లు బిల్డింగ్ కొన్న తర్వాత, ఈ డూప్లెక్స్ ఇల్లు కొన్న తర్వాత. సో దీనికి ఏంటంటే రెమెడీ చేసాం అక్కడ మేము ఆల్రెడీ రెమెడీ చేసి. అదేవిధంగా ఇప్పుడు చూస్తే ఈ కిచెన్లోకి వచ్చాం. కిచెన్లోకి వస్తే కూడా ఇది ఇది దక్షిణ ఆగ్నేయంలో ఆరో స్థానం ఏడో స్థానం వచ్చింది. అక్కడ కూడా మనం పంచలోహాలు రాడ్ వేసి అది దాన్ని కవర్ చేసాం అనమాట. ఇక్కడ పలక చూస్తే చూసారా, బ్లాక్ కలర్ పలక ఉంది. బ్లాక్ కలర్ పలక ఉంటే ఏమవుతుందంటే ఇక్కడ దీంట్లోని కొన్ని గ్యాసెస్ రిలీజ్ అయితే దీనివల్ల ఇబ్బంది అవుతుంది. దీనివల్ల ఇబ్బంది అయితే దీనికి ఏంటంటే నేను గ్రీన్ కలర్ మార్బల్ కానీ గ్రానైట్ కానీ వేయమని వీళ్ళకి ఇక్కడ సజెషన్ ఇచ్చాను. సో అది దొరికితే గ్రీన్ కలర్ కనుక వేస్తే అదేది కవర్ అయిపోతుంది, ఆ దోషం అనేది అక్కడి నుంచి తొలగిపోతుంది, ప్రాబ్లం ఉండదు. అదేవిధంగా ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే దక్షిణం దక్షిణం ఐదో స్థానం యమస్థానం, యమస్థానంలోకి ద్వార ద్వారబంధం వచ్చింది, ద్వారం వచ్చింది. కాబట్టి దీన్ని కూడా సరిచేయడానికి మనం సరైన మార్గం ఎంచుకొని దాన్ని సరిచేసాం, అదయింది. అక్కడి నుంచి ఇక్కడికి వస్తే, ఈ ముందుకు వస్తే ఇక్కడి నుంచి ఈ ఉత్తరం ఉత్తరంలోని ఉత్తరంలో అక్కడ వాళ్ళు మూడో భాగం నాలుగో భాగం కాకుండా ఈ ఉత్తర వాయువులోని ఉత్తర వాయువులోని ఈ సింక్ పెట్టారు, వాటర్ సింకు, హ్యాండ్ వాష్ పెట్టారు. హ్యాండ్ వాష్ అది దోషం అని తీసి తీ తీసిమని చెప్పాము. అదేవిధంగా ఇక్కడికి వస్తే లోపల నైరుతి మూల, నైరుతి మూల ఇంటికి నైరుతి మూల కిందని గ్రౌండ్ ఫ్లోర్ ఇది. ఈ కిటికీ రాంగ్ ప్లేస్లో పడ్డది, కిటికీ కూడా మనం సరి చేసాం, దానికి పంచలోహాలు రాడ్ వేసి సరి చేసాం. అదేవిధంగా ఇక్కడ కూడా ఇది దక్షిణం, దక్షిణంకి వచ్చింది, ఆరో స్థానం ఏడో స్థానంకి వచ్చింది కాబట్టి దీనికి కూడా ఆ పంచలోహాలు రాడ్ వేసి సరి చేసాం. అదేవిధంగా ఇప్పుడు ఉత్తరంలో మనం ఉత్తర వాయువు నుంచి మీదకి వెళుతున్నాము. ఈ మెట్లు మించి మెట్లు మించి వెళుతూ చూస్తే ఇక్కడ ఏంటంటే ఈ ఆ కిందని కిందని ఎంతైతే దోషం ఉందో అదేవిధంగా మీదని దోషం సరి చేయడానికి కూడా చూసుకొని ఎంట్రన్స్కి వెళ్ళాం. మీదని రూమ్లోకి వెళ్ళాం, గదిలోకి వెళ్ళాం. నైరుతి మూల గదిలోకి వెళ్ళిన తర్వాత అదే సేమ్ ఎలాగైతే కిందని మీకు వచ్చిందో మీదని కూడా సరి చేయడానికి సజెషన్ ఇచ్చి అది సరి చేసాం. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ బాత్రూంలో కూడా ఈ వాషింగ్ ఏరియా కూడా దోషం ఉందని దాన్ని సరి చేసాం. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే మీరు చూసారో ఆ లోపల దాన్ని దోషం సరి చేయడానికి సజెషన్ ఇచ్చాము, చేసాము కూడా. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ ఇక్కడ చూస్తే ఇది ఈశాన్యంలో ఇది, తర్వాత ఈ ఉత్తరంలో బా బాత్రూమ్ ఒకటి వచ్చింది, అది తప్పు. ఇది ఈ రెండు ఉత్తర వాయు, ఇది ఉత్తర వాయువు గది. ఈ గదిలో ఈ ఇప్పుడు చూస్తే ఈ కిటికీ అయితే బాగానే ఉంది, ప్రాబ్లం లేదు. కానీ ఈ ఈ బిల్డింగ్ కనుక చూస్తే ఇక్కడ ఉత్తర వాయువులో దోషం చూపిస్తుంది, వీధిపోటు ఉన్నది. దీనికి ఏంటంటే సరి చేయడానికి అక్కడ చూసారా కన్నం హోల్స్ పెట్టి దానికి తగ్గట్టుగా మనం పరిహారం చేస్తున్నాం. అక్కడ వీధిపోటు దోషం పోతుంది.